కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని కుత్బుల్లాపూర్ గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ ఆవరణలో శ్రీ రామాంజనేయ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ దేవీ నవరాత్రి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా మాజీ డీసీసీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, శ్రీ రామాంజనేయ యువజన సంఘం చైర్మన్ పెద్దలు శ్రీ కెఎం ప్రతాప్ కుటుంబం సమేతంగా విచ్చేసి అమ్మవారికి ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతాప్ మాట్లాడుతూ గత 32 సంవత్సరాలుగా శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలు మరియు దసరా ఉత్సవాలను శ్రీ రామాంజనేయ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తుందన్నారు. అమ్మవారు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలందరినీ చల్లగా చూడాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని వేడుకున్నామన్నారు. అమ్మవారి పూజా కార్యక్రమాలకు విచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా శ్రీ రామాంజనేయ యువజన సంఘం సభ్యులు చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ రామాంజనేయ యువజన సంఘం సభ్యులు బూడిద రఘురాములు గౌడ్, కూన అశోక్ గౌడ్, షాతూరు మహేష్, రత్నం కిరణ్ కుమార్ గౌడ్, ఠాకూర్ విజేందర్ సింగ్, నార్లకంటి శ్యామ్ కుర్మా, నక్కా నాగరాజ్, సునీల్, నక్కా ఫందరాజు, అఖిల్, శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ ప్రధాన అర్చకులు తిరుమల మధుసూదనాచార్యులు, తిరుమల కృష్ణ చైతన్య, తిరుమల రామానుజాచార్యులు, కుత్బుల్లాపూర్ గ్రామస్తులు పాల్గొన్నారు.
మహాశక్తి కుండలిని విససంతోదరీయసి భవానీ భావనా శాంభవి శారదారాధ్యా శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాక్షి శరశ్చంద్ర నిభానన శాంతోదరి శాంతిమతి నిరాధారా నిరంజన నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకార.
ఆధ్వర్యంలో మరి గత 30 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ దేవి నవరాత్రుల భాగంగా ఇలా మొదటి రోజు విగ్రహ ప్రతిష్ఠ చేసి మరి ఈ రోజు నుంచి 9 రోజుల వరకు కూడా ఇటు మరి నవరాత్రుల ఉత్సవాలు, ఆనాడు మన విజయదశమి నాడు దసరా వేడుకలతో పాటు మన బతుకమ్మ కార్యక్రమాన్ని కూడా శ్రీ రామాంజనేయ సంఘం ఆధ్వర్యంలో నిర్మాణం చేస్తూ ఉన్నాం. ప్రకారంగా ఏదైతే ఉంటుందో ప్రతి ఏటా మరి దినదినంగా కూడా మరి భక్తులకు ఇక్కడ పరిసర ప్రాంత ప్రజలందరూ ఇక్కడందరూ కూడా మరి వారికి బాగా నమ్మకమైంది. వేణుగోపాల స్వామిలో ప్రతిష్ఠించినటువంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకుంటే మంచి జరుగుతుందని దాంతో దినదినంగా వేలాది మందిగా మరి ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. దానికి తగ్గట్టుగా మరి రామాంజనేయ యువజన సంఘం సభ్యులందరూ కూడా వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించి భక్తిని పెంపొందించే విధంగా మరి విధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకందరూ కూడా సుఖము, శాంతి, ఆయువు, ఆరోగ్యం ఉండే విధంగా అమ్మవారి యొక్క దీవెనలు ఉండాలని సందర్భంగా నేను కోరుకుంటూ మరి 9 రోజులు కూడా దీక్షను పూని మరి ఇక్కడ మరి కార్యక్రమాన్ని దిగ్విజయం వరకు కూడా యువజన సంఘ సభ్యులందరూ కూడా మరి బాగా సంఘటితంగా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా అమ్మవారి దర్శనం చేసుకునే విధంగా మరి భక్తులకు మెరుగైన వసతులు కల్పించాల్సిందిగా కోరుకుంటూ మరి ఇక్కడ మీ అందరికీ కూడా మరి నవరాత్రి యొక్క ప్రథమ రోజు సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ 9 రాత్రులు కూడా చక్కగా నిర్వహించాలని మా సభ్యులందరూ కూడా మరి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్ప.